Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళే ముందు ఒక కామెంట్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే అదే నన్ను మీరు సపోర్ట్ చేస్తున్నట్టు ఒక మార్గం. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. 3 నెలలుగా ఏ రోజు ఆపకుండా వీడియో పెడుతూ ఉన్నాను. దీనికోసం నేను ఎంతో రీసెర్చ్ చేసి మరీ చెప్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. పుష్ప పుష్పరాజ్ అంటూ సినీ ప్రేక్షకులను మెస్మరైజ్ చేసిన స్టార్ హీరో అల్లు అర్జున్ ప్రస్తుతం 2 సినిమాలను లైన్లో పెట్టారు. ఒకటి తమిళ డైరెక్టర్ అట్లీతో అయితే మరొకటి మాటల మాంత్రికులు త్రివిక్రమ్తో పట్టాలెక్కించనున్నారు. ఈ సినిమాలు ఇంకా డిస్కషన్ స్టేజ్లోనే ఉండటంతో బన్నీ ఫ్యాన్స్ డీలా పడిపోయారు. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ను ఆనందంతో గెంతులు వేసేలా పుష్ప ప్రొడ్యూసర్స్ ఓ సెన్సేషనల్ కామెంట్ చేశారు. తెలుగు చిత్ర పరిశ్రమలో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిన అల్లు అర్జున్ తనకంటూ సపరేట్ మార్కును క్రియేట్ చేసుకున్నారు. కేరళలో మల్లు అర్జున్ గా పేరుగాంచిన బన్నీ పుష్ప సినిమాతో బాలీవుడ్ లో పాగా వేశారు. 2021లో పుష్ప the rise అంటూ హిందీ ప్రేక్షకులకు పరిచయమైన బన్నీ తన యాక్టింగ్తో అందరినీ ఆకట్టుకున్నారు. ఎటువంటి అంచనాలు లేకుండా బాలీవుడ్లో రిలీజ్ అయిన పుష్ప 1 ఘన విజయాన్ని సాధించింది. ఒక్క బాలీవుడ్లోనే ఏకంగా 100 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. ఈ క్రమంలో తర్వాత రాబోయే పుష్ప 2 పై కూడా హిందీ ప్రేక్షకులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. వీరి అంచనాలను నిజం చేసేలా పాన్ ఇండియా రేంజ్ హంగులతో దర్శకుడు సుకుమార్ పుష్ప 2ని తెరకెక్కించారు. ప్రమోషన్స్ ను కూడా అదే రేంజ్ లో చేసింది చిత్ర యూనిట్. ఈ క్రమంలోనే పుష్ప 2ని 2024లో డిసెంబర్ 5న గ్రాండ్ గా రిలీజ్ చేశారు మేకర్స్. విడుదలైన రోజు నుంచే పుష్పరాజ్ బాక్స్ ఆఫీస్ వద్ద తన హవాని కొనసాగిస్తూనే వచ్చాడు. ఒకవైపు బాలీవుడ్ ప్రేక్షకులు పుష్ప 2కి బ్రహ్మరథం పట్టారు. ఒక్క బాలీవుడ్లోనే వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. హౌస్ఫుల్ థియేటర్లతో వరల్డ్ వైడ్ గా పుష్ప 2 1800 కోట్లు వసూలు చేసిందని మేకర్స్ ప్రకటించారు. అంతేకాకుండా Pushpa-3 ర్యాంపేజ్ కూడా రాబోతున్నట్లు ప్రకటించింది చిత్ర యూనిట్. ఈ విషయంపై దర్శకుడు సుకుమార్, హీరో అల్లు అర్జున్ మాత్రం పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వలేదు. కానీ బన్నీ ఫ్యాన్స్ మాత్రం Pushpa-3 షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా, సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని సోషల్ మీడియా సైట్లతో పాటు ఇంటర్నెట్లోనూ సెర్చ్ చేస్తున్నారు. అయితే బన్నీ ఫ్యాన్స్ ఎగిరి గంతేసేలా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత రవిశంకర్ ఓ గుడ్ న్యూస్ చెప్పారు. Pushpa-3 రిలీజ్ డేట్ను లీక్ చేశారు. నితిన్ హీరోగా రాబోతున్న రాబిన్ హుడ్ ప్రమోషన్స్ కార్యక్రమంలో పాల్గొన్న నిర్మాత రవిశంకర్ Pushpa-3 2028లో ప్రేక్షకుల ముందుకు వస్తుందన్నారు. దీంతో Pushpa-3 సినిమాపై నెలకొన్న సందిగ్ధతకి తన వ్యాఖ్యలతో రవిశంకర్ తెరదింపారు.
ఈ విషయం తెలుసుకున్న బన్నీ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. Pushpa-3 the rampage మామూలుగా ఉండదంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. దీని గురించి మీరేమంటారు? Pushpa-2 create చేసిన ఆ హైప్ని మనం అందరం చూసాం. ఎంత కలెక్షన్ సాధించిందో ఇప్పటి వరకు ఏ తెలుగు సినిమా సాధించలేని, తెలుగు సినిమానే కాదు ఏ ఇండియన్ సినిమా సాధించలేనంత కోట్ల కలెక్షన్లు సాధించింది Pushpa-2 cinema. ఇక ఈ Pushpa-3 కానీ రిలీజ్ అయితే ఇది ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? ఇది ఎన్ని రికార్డులు సాధించబోతుందని మీరు అనుకుంటున్నారు? అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.